నేను విశ్వాసిని అని చెప్పుకునే వారికి ఒక మాట చెప్తున్నాను. నేను విశ్వాసిని, నాకు యేసయ్య గురించి అన్నీ తెలుసు, నేను యేసయ్య బిడ్డని అని కొంతమంది చెప్పుకుంటా అంటారు. కానీ విశ్వాసులు ఎలా ఉండాలో మనకి ఇంకా తెలియదు. ఎందుకంటే షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేస్తాము, ఆ ప్రతిమకు మొక్కండి అని చెప్పినప్పుడు కూడా వాళ్ళు ఏమాత్రము భయపడలేదు. ఎందుకంటే నా దేవుడు గొప్పవాడు, మమ్మల్ని ఎలాగైనా రక్షిస్తాడు, మమ్మల్ని రక్షించని రక్షించకపోనిగాక మేముగా ఆ ప్రతిమకు మొక్కము అని చెప్తారు. అలా అలా చెప్పగలిగే మనసు మనకు ఉండాలి. అలాంటప్పుడే మన విశ్వాసులమని, ఆయనకు ఇష్టమైన బిడ్డలమని దేవుడు గ్రహిస్తాడు. ఎందుకంటే విశ్వాసం లేకున్నా కూడా ఈ లోకంలో డై ప్రతి ఆదివారం మందిరానికి పోయి, మీటింగ్లకు అన్నిటికి పోయి నేను విశ్వాసిని అని చెప్పుకుంటా అంటారు. నువ్వెంత తిరిగినా కూడా విశ్వాసత నీలో కలగాలంటే ఇలాంటి ఇలాంటి నమ్మకం.